గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ప్రేక్షకులందరికీ నమస్కారం. మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు ఈ వీడియోలో చూద్దాం. అనేక రంగాల్లో మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎదురవుతాయి. మరి ఈ నెలలో గ్రహాల సంచారము, వివిధ అంశాల్ని పరిశీలిద్దాం. మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి బో, జా, జీ, జూ, జే, జో, ఖ, గా, గి అనే అక్షరాలతో కనుక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. ఈ నెలలో కుటుంబంలో సానుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. సంతాన సంబంధిత విషయాల్లో శుభవార్తలు పొందేందుకు అవకాశం ఉంది. పిల్లల ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. వారి చదువులో మంచి ప్రగతి కనిపిస్తుంది. పిల్లలు సాధించినటువంటి ప్రగతి వలన పెద్దలకు మంచి పేరు లభిస్తుంది. పిల్లల వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి నెల అనుకూలంగా ఉండడం, శుభకార్యాలు జరగడం, బంధుమిత్రుల రాక, సందడిగా ఈ కాలం అంతా గడుస్తుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. విద్యార్థులు ఈ నెలలో తమ చదువులో మంచి ఫలితాలను పొందుతారు. పరీక్షల్లో విజయాలు సాధించి కొత్త అవకాశాలను పొందేందుకు అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరులో పై అధికారుల ప్రశంసలు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. మొదటి రెండు వారాల్లో ఖర్చులు ఎక్కువగా ఉండడం, అయితే మూడో వారం నుండి ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సరిగ్గా పరిశీలించడం మంచిది. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు, ఒప్పందాలు రిపీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. వీటిని జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నిస్తున్న వారికి వీసాలు సకాలంలో లభించడం, అలాగే నూతన అవకాశాల కోసము విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అవకాశాలు లభించడం, అలాగే విద్యార్థులకు అనుకున్న యూనివర్సిటీల్లో అడ్మిషన్స్ లభించడం జరుగుతుంది. తీర్థయాత్రలు అలాగే దూర ప్రయాణాలకు చాలా సానుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. మీరు దేనికోసమైతే ప్రయాణాలు చేస్తున్నారో వాటన్నీ కూడా సఫలీకృతమై చక్కటి ఫలితాలు అందుకుంటారు. సినీ, రాజకీయ రంగాల వారికి కొత్త అవకాశాలు పొందుతారు. సృజనాత్మకత పెరుగుతుంది. రాజకీయాల్లో ఉన్నవారు తమ ప్రభావాన్ని పెంచుకోవడానికి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల మన్నన పొందేందుకు అవకాశం ఉంది.
వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మార్కెట్ పరిస్థితులను సరిగ్గా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. ఆరోగ్యపరంగా ఈ నెలలో సాధారణంగా మంచి స్థితి ఉంటుంది. అయితే కడుపు సంబంధిత సమస్యలు తలెత్తేందుకు అవకాశం ఉంది. సరైన ఆహారం, వ్యాయామం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. చర్మ సమస్యలు కూడా కొంతవరకు ఇబ్బంది పెట్టవచ్చు. ఈ నెలలో వివాదాలు, కోర్టు కేసులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే శాంతి సహనంతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా సమర్థవంతంగా పరిష్కరించబడతాయి. కొత్త వస్తువులు, ఆస్తులు కొనుగోలు చేయడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. గృహలాభం పొందే అవకాశం ఉంది. ఇంటిని సౌందర్యపరచడం, సర్దుబాటు చేయడం వంటి పనులు కూడా చేయవచ్చు. సామాజికంగా పేరు ప్రతిష్ట పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడి వాటి ద్వారా ప్రయోజనాన్ని పొందేందుకు అవకాశం ఉంది. అవార్డులు, గుర్తింపులు పొందేందుకు చక్కటి అవకాశాలు లభిస్తాయి. ఈ నెలలో శని సంబంధిత పరిహారాలు చేయడం ద్వారా శనికి తైలాభిషేకం, అలాగే ప్రదక్షిణలు, దానము చేయడం ద్వారా శని దోషాలను తగ్గించుకోవచ్చు. అలాగే హనుమాన్ చాలీసా పఠనము, సుందరకాండ పారాయణము, శనివార వ్రతం ఆచరించడం ద్వారా కూడా శుభ ఫలితాలను పొందేందుకు అవకాశం ఉంది. మొత్తం మీద మకర రాశి వారికి మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు అనేక అవకాశాలను అందిపుచ్చుకోవడము, సకాలంలో పనులు పూర్తవ్వడము, మీ నిర్ణయాల నుంచి లాభించడము అనేది జరుగుతుంది. అయితే మకర రాశి వారికి దూర ప్రాంతాల నుంచి పిలుపు, ఆహ్వానం లభిస్తుంది. అలాగే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అయితే అనుకున్నంత అవి పరిధిలో ఉండకపోయినా ఏదో ఒక ఉద్యోగం అయితే మీకు లభిస్తుంది. అనుకున్న ప్రాంతానికి బదిలీ అవ్వడానికి ఆస్కారం ఉంది. అయితే ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందికి గురవుతారు. కడుపుకి సంబంధించిన, కంటికి, అలాగే ఈఎన్టీ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. సరైన వైద్య సదుపాయం తీసుకుని మీరు వాటిని పరిష్కరించుకుంటే మంచిది. అవి ఇంకా ఎండాకాలం కాబట్టి రాబోయే కాలంలో కంటికి సంబంధించిన చర్మ సమస్యలు ఎక్కువ అవడానికి ఆస్కారం ఉంది కాబట్టి ముందుగానే మీరు డాక్టర్ని సంప్రదించండి. అలాగే పిల్లలు సాధించిన ప్రగతి వలన మంచి పేరు ప్రతిష్టలు పొందడంతో పాటు మీరు అందరికీ కూడా గుర్తించే విధంగా ఏదో ఒక స్పెషల్ అనేది మీ జీవితంలో జరుగుతుంది. అలాగే లేట్గా అయినా సరే అవకాశాలని అందిపుచ్చుకొని కొత్తగా ఏదైనా మొదలు పెడదాము అనుకునే వారికి ఇది సరి అయిన సమయంగా చెప్పవచ్చు. మీరు అనుకున్న విధంగా ఏదైతే ప్లాన్ చేసుకున్నారో ఆ రకంగానే దాన్ని ఇంప్లిమెంట్ చేసి మీ వ్యాపార అభివృద్ధిని మొదలు పెట్టగలుగుతారు. మంచి పేరు, అలాగే మంచి సక్సెస్ని సాధిస్తారు. మరి ఈ రాశి వారు చెప్పినటువంటి పరిహారాల్ని పాటించి మరింత చక్కటి ఫలితాలు పొందాలని ఆశిస్తూ నమస్తే. ఈ వాతావరణం ఉంటుంది. మీరు దేనికోసమైతే ప్రయాణాలు చేస్తున్నారో వాటన్నీ కూడా సఫలీకృతమై చక్కటి ఫలితాలు అందుకుంటారు. సినీ, రాజకీయ రంగాల వారికి కొత్త అవకాశాలు పొందుతారు. సృజనాత్మకత పెరుగుతుంది. రాజకీయాల్లో ఉన్నవారు తమ ప్రభావాన్ని పెంచుకోవడానికి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల మన్నన పొందేందుకు అవకాశం ఉంది. వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మార్కెట్ పరిస్థితులను సరిగ్గా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి.
ఆరోగ్యపరంగా ఈ నెలలో సాధారణంగా మంచి స్థితి ఉంటుంది. అయితే కడుపు సంబంధిత సమస్యలు తలెత్తేందుకు అవకాశం ఉంది. సరైన ఆహారం, వ్యాయామం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. చర్మ సమస్యలు కూడా కొంతవరకు ఇబ్బంది పెట్టవచ్చు. ఈ నెలలో వివాదాలు, కోర్టు కేసులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే శాంతి సహనంతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా సమర్థవంతంగా పరిష్కరించబడతాయి. కొత్త వస్తువులు, ఆస్తులు కొనుగోలు చేయడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. గృహలాభం పొందే అవకాశం ఉంది. ఇంటిని సౌందర్యపరచడం, సర్దుబాటు చేయడం వంటి పనులు కూడా చేయవచ్చు. సామాజికంగా పేరు ప్రతిష్ట పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడి వాటి ద్వారా ప్రయోజనాన్ని పొందేందుకు అవకాశం ఉంది. అవార్డులు, గుర్తింపులు పొందేందుకు చక్కటి అవకాశాలు లభిస్తాయి. ఈ నెలలో శని సంబంధిత పరిహారాలు చేయడం ద్వారా శనికి తైలాభిషేకం, అలాగే ప్రదక్షిణలు, దానము చేయడం ద్వారా శని దోషాలను తగ్గించుకోవచ్చు. అలాగే హనుమాన్ చాలీసా పఠనము, సుందరకాండ పారాయణము, శనివార వ్రతం ఆచరించడం ద్వారా కూడా శుభ ఫలితాలను పొందేందుకు అవకాశం ఉంది. మొత్తం మీద మకర రాశి వారికి మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు అనేక అవకాశాలను అందిపుచ్చుకోవడము, సకాలంలో పనులు పూర్తవ్వడము, మీ నిర్ణయాల నుంచి లాభించడము అనేది జరుగుతుంది. అయితే మకర రాశి వారికి దూర ప్రాంతాల నుంచి పిలుపు, ఆహ్వానం లభిస్తుంది. అలాగే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అయితే అనుకున్నంత అవి పరిధిలో ఉండకపోయినా ఏదో ఒక ఉద్యోగం అయితే మీకు లభిస్తుంది. అనుకున్న ప్రాంతానికి బదిలీ అవ్వడానికి ఆస్కారం ఉంది. అయితే ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందికి గురవుతారు. కడుపుకి సంబంధించిన, కంటికి, అలాగే ఈఎన్టీ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. సరైన వైద్య సదుపాయం తీసుకుని మీరు వాటిని పరిష్కరించుకుంటే మంచిది. అవి ఇంకా ఎండాకాలం కాబట్టి రాబోయే కాలంలో కంటికి సంబంధించిన చర్మ సమస్యలు ఎక్కువ అవడానికి ఆస్కారం ఉంది కాబట్టి ముందుగానే మీరు డాక్టర్ని సంప్రదించండి. అలాగే పిల్లలు సాధించిన ప్రగతి వలన మంచి పేరు ప్రతిష్టలు పొందడంతో పాటు మీరు అందరికీ కూడా గుర్తించే విధంగా ఏదో ఒక స్పెషల్ అనేది మీ జీవితంలో జరుగుతుంది. అలాగే లేట్గా అయినా సరే అవకాశాలని అందిపుచ్చుకొని కొత్తగా ఏదైనా మొదలు పెడదాము అనుకునే వారికి ఇది సరి అయిన సమయంగా చెప్పవచ్చు. మీరు అనుకున్న విధంగా ఏదైతే ప్లాన్ చేసుకున్నారో ఆ రకంగానే దాన్ని ఇంప్లిమెంట్ చేసి మీ వ్యాపార అభివృద్ధిని మొదలు పెట్టగలుగుతారు. మంచి పేరు, అలాగే మంచి సక్సెస్ని సాధిస్తారు. మరి ఈ రాశి వారు చెప్పినటువంటి పరిహారాల్ని పాటించి మరింత చక్కటి ఫలితాలు పొందాలని ఆశిస్తూ నమస్తే.